వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు ఈ వీడియోలో మనం టెట్టు డిఎస్సికి ఉపయోగపడేటటువంటి కంప్యూటర్ గురించి ఇప్పటికీ ఒక మూడు వీడియోలు దాకా చేసుకున్నాం ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కంప్యూటర్లో వచ్చేటటువంటి వర్డ్స్ ఎబ్రివేషన్స్ వాటికి ఫుల్ ఫార్మ్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా చెప్పుకుందాం ఏఎల్యు అంటే ఏంటంటే అర్థమేటిక్ లాజిక్ యూనిట్ అర్థమేటిక్ లాజిక్ యూనిట్ ఏఎస్సిఐఐ అంటే అర్థం ఏంటంటే అమెరికన్ స్టాండర్డ్ కోడ్ ఫర్ ఇన్ఫర్మేషన్ ఇంటర్చేంజ్ బేసిక్ అంటే ఏంటంటే బిగినర్స్ ఆల్ పర్పస్ సింబాలిక్ ఇన్స్ట్రక్షన్ కోడ్ బేసిక్ అంటే బిగినర్స్ ఆల్ పర్పస్ సింబాలిక్ ఇన్స్ట్రక్షన్ కోడ్ అని బీసీడి అంటే ఏంటంటే బైనరీ కోడెడ్ డెసిమల్ బైనరీ కోడెడ్ డెసిమల్ బిఐఓఎస్ అంటే బేసిక్ ఇన్పుట్ అవుట్పుట్ సిస్టం బిఐఓఎస్ అంటే బేసిక్ ఇన్పుట్ అవుట్పుట్ సిస్టమ్ సిఏడి సిఏడి అంటే కంప్యూటర్ ఎయిడెడ్ డిజైన్ కంప్యూటర్ ఎయిడెడ్ డిజైన్ సిఏడి అంటే సిఏఎం అంటే కంప్యూటర్ ఎయిడెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ సిఏడి అంటేనేమో డిజైన్ వస్తుంది ఇక్కడ ఎం అంటేనేమో మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట కంప్యూటర్ ఎయిడెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ సిడి అంటే కంపాట్ డిస్క్ కంపాట్ డిస్క్ అనమాట సి డాట్ సిడిఓటి సి డాట్ అంటే సెంటర్ ఫర్ డెవలప్మెంట్ ఆఫ్ టెలిమాటిక్స్ సెంటర్ ఫర్ డెవలప్మెంట్ ఆఫ్ టెలిమాటిక్ సిఓబిఎల్ కోబాల్ అంటే కామన్ బిజినెస్ ఓరియెంటెడ్ లాంగ్వేజ్ కోబాల్ అంటే కామన్ బిజినెస్ ఓరియెంటెడ్ లాంగ్వేజ్ సిపియూ అంటే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ డిఓఎస్ అంటే డిస్క్ ఆపరేటింగ్ సిస్టమ్ డిస్క్ ఆపరేటింగ్ సిస్టమ్ డిటిఎస్ అంటే డెస్క్ టాప్ సిస్టమ్ డిటిఎస్ అంటే డెస్క్ టాప్ సిస్టమ్ అనమాట ఈ కామర్స్ అంటే ఎలక్ట్రానిక్ కామర్స్ ఈ కామర్స్ అంటే ఎలక్ట్రానిక్ కామర్స్ ఈ మెయిల్ అంటే ఎలక్ట్రానిక్ మెయిల్ అనమాట ఈ మెయిల్ అంటే ఎలక్ట్రానిక్ ఈ అంటే ఎలక్ట్రానిక్ అనమాట ఈ మెయిల్ అంటే ఎలక్ట్రానిక్ మెయిల్ ఎన్ ల్యాక్ అంటే ఎలక్ట్రానిక్ న్యూమరికల్ ఇంటిగ్రేటర్ అండ్ క్యాలిక్యులేటర్ ఈఎన్ఎల్ఏసి ఎన్ లెక్క అంటే ఎలక్ట్రానిక్ న్యూమరికల్ ఇంటిగ్రేటెడ్ అండ్ క్యాలకులేటర్ ఫార్ ట్రన్ ఎఫ్ఓఆర్ టిఆర్ఏ అంటే ఫార్ములా ట్రాన్స్లేషన్స్ ఫార్ములా ట్రాన్స్లేషన్స్ హెచ్ఎల్ఎల్ అంటే హై లెవెల్ లాంగ్వేజ్ హెచ్ఈల్ఎల్ అంటే హై లెవెల్ లాంగ్వేజ్ హెచ్టిఎంఎల్ అంటే హైపర్ టెస్ట్ मार्कअप लैंग्वेज, हईपर टेस्ट मारकअप लांग्वेज हेचटीटी अंडे हईपर टेस्ट ट्रांसफर प्रोटोकॉल, हाईपर टेस्ट ट्रांसफर प्रोटोकाल ईबीएम अंडे इंटरनेशनल बिजनेस मशीन, इंटरनेशनल बिजनेस मिशन ईसी अंडे इंटीग्रेटेड सर्क्यूट इंटीग्रेटेड सर्क्यूट आईपी అంటే ఇంటర్నెట్ ప్రోటోకాల్ ఇంటర్నెట్ ప్రోటోకాల్ ఐఎస్హెచ్ అంటే ఇన్ఫర్మేషన్ సూపర్ హైవే ఇంటర్నేషనల్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ సూపర్ హైవే ఐఎస్హెచ్ అంటే ఇన్ఫర్మేషన్ సూపర్ హైవే ఎల్ఏఎన్ ల్యాన్ అంటే లోకల్ ఏరియా నెట్వర్క్ ఎల్ఏఎన్ అంటే లోకల్ ఏరియా నెట్వర్క్ ఐడియు లిక్విడ్ డిస్ప్లే యూనిట్ ఐడియు అంటే లిక్విడ్ డిస్ప్లే యూనిట్ ఎల్ఐఎస్పి అంటే లిస్ట్ ప్రాసెసింగ్ లిస్ట్ ప్రాసెసింగ్ ఎల్ఎల్ఎల్ త్రిబుల్ ఎల్ అంటే లో లెవెల్ లాంగ్వేజ్ ఎల్ఎల్ఎల్ అంటే లో లెవెల్ లాంగ్వేజ్ ఎంఐసిఆర్ అంటే మ్యాగ్నెటిక్ ఇంక్ క్యారెక్టర్ రికగ్నైజర్ ఎంఐసిఆర్ అంటే మ్యాగ్నెటిక్ ఇంక్ క్యారెక్టర్ రికగ్నైజర్ ఎంఐపిఎస్ అంటే మిలియన్స్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ పర్ సెకండ్ ఎంఐపిఎస్ అంటే మిలియన్స్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ పర్ సెకండ్ ఎంఓడిఈఎం మోడెం అంటే మోడ్యులేటర్ डिमाड्युलेटर् मोड्युलेटर डीमाड्युलेटर् एमओपीएस अं मिन्स आफ आपरेश पर् सैकस आफ आपरेश पर् सैक एमपीयू मैक्रो प्रोसेसर यूनिट एम पीयूअ मैक्रो प्रोसेसर यून एनसी एनटी अटे ने इनफर्मेस सेंटर नेटवर्क नेशनल इंफॉर्मेशन सेंटर नेटवर्क इंफर्मेस सैटवर्क ओएमआर अटे आपटिकल मार्क रीडर ओएमआर अटे आपटिकल मारक रीडर पीसीडीओसी अटे पर्सनल कंप्यूटर डेस्क ऑपरेटिंग आपरेस्टम पीसी अंत पर्सनल कंप्यूटर डेस्क డిఓసి డా అంటే డెస్క్ ఆపరేటింగ్ సిస్టమ్ అనమాట పిఆర్ఓఎం ప్రోగ్రామేబుల్ రోడ్ ఓన్లీ మెమరీ ప్రోగ్రామేబుల్ రీడ్ ఓన్లీ మెమరీ సారీ రోడ్ అని చెప్పాం పిఆర్ఓఎం అంటే ప్రోగ్రామేబుల్ రీడ్ ఓన్లీ మెమరీ ఆర్ఏఎం ర్యాండమ్ యాక్సెస్ మెమరీ ఆర్ఏఎం అంటే ర్యాండమ్ ఎక్సెస్ మెమరీ ఆర్ఓఎం అంటే రీడ్ ఓన్లీ మెమరీ ఆర్ఓఎం అంటే రీడ్ ఓన్లీ మెమరీ ఎస్ఎన్ఓబిఓఎల్ అంటే స్ట్రింగ్ ఓరియంటెడ్ సింబాలిక్ లాంగ్వేజ్ స్ట్రింగ్ ఓరియెంటెడ్ సింబాలిక్ లాంగ్వేజ్ అండ్ యూపీఎస్ అంటే అన్ఇంట్రి इंट्रिप्यूटेबल पवर् सप्ल वीडीयू विजुअल डिस्प्ले यूनिट वीडियु अंटे विजुअल डिस्प्ले यूनिट विएलएस वेरी लारज स्के इंटिग्रेटेड विएलएसई वेरी लारज स्के इंटीग्रेटेड वाइड एरिया नेटवर्क, वाइड एरिया www डबल्यूडबल्यूडबल्यूअे वर्ल्ड वाइड वे डेस्कटॉप पब्लिशिंग, DTP पब्ली डेस्कटॉप पब्लिशिंग, आरपीजी रिपोर्ट प्रोग्राम जनरेटर, रिपोर्ट प्रोग्राम जनरेट ఐఎస్పి ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్ ఐఎస్పి అంటే ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్ యుఆర్ఎల్ అంటే యూనిఫామ్ రీసోర్స్ లొకేటర్ యూనిఫామ్ రీసోర్స్ లొకేటర్ ఐపి అడ్రస్ అంటే ఇంటర్నెట్ ప్రోటోకాల్ అడ్రస్ ఇంటర్నెట్ ప్రోటోకాల్ అడ్రస్ టీసీపీ అంటే ట్రాన్స్మిషన్ కంట్రోల్ ప్రోటోకాల్ ట్రాన్స్మిషన్ కంట్రోల్ ప్రోటోకాల్ ఎన్ఏటి అంటే నెట్వర్క్ అడ్రస్ ట్రాన్స్లేటర్ నెట్వర్క్ అడ్రస్ ట్రాన్స్లేటర్ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఎన్ఓసి నెట్వర్క్ ఆపరేటింగ్ సిస్టమ్ నెట్వర్క్ ఆపరేటింగ్ సిస్టమ్ అనమాట ఎన్ఓసి ఎంఐఎంఈ అంటే మల్టిపుల్ ఇంటర్నెట్ మెయిల్ ఎక్స్టెన్షన్ ఎంఐఎంఈ మల్టిపుల్ ఇంటర్నెట్ మెయిల్ ఎక్స్టెన్షన్ అనమాట ఎస్ఎస్డికా ఫుల్ ఫామ్ ఏంటంటే సాలిడ్ స్టేట్ డ్రైవ్ సాలిడ్ స్టేట్ డ్రైవ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఇంకా కొంతమందికిది ఉపయోగపడుతుంది దీంతో మనం కంప్యూటర్ గురించినటువంటి ఇన్ఫర్మేషన్ దాదాపు అయిపోయినట్టే అనమాట ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన ఛానల్లో టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో టెట్ అండ్ డిఎస్సీ హిందీ అని ప్లేలిస్ట్ ఉంది దాంట్లో మీరు చూడవచ్చు అనమాట ఇంకా కావాలని ఏమైనా క్లాస్ సబ్జెక్టులు కావాలంటే హిందీ లెటర్స్ అని ఉంది ఇంకొక ప్లేలిస్ట్ హిందీది దాంట్లో కూడా ఉన్నాయి అన్నమాట థ్యాంక్ యూ ఐ లవ్ యూ